వచ్చిన విషయం గురించి నేను దానికి సంబంధించిన విషయాన్ని గురించి ఖండించాలని ఈ ప్రెస్ మీట్ను అసలు ఓనర్ల తరఫున ఓనర్లు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళతో కలిసే మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళకి తెలుగు రాదు సరిగా చెప్పడానికి, ఉర్దూలో అయితే మాట్లాడతారు. దీని చరిత్ర, ఈ ఈ భూమి చరిత్ర ఏమంటే పదిహేడు వందల డెబ్బై రెండులో టిప్పు సుల్తాన్ దగ్గర నుంచి ఇరవై హవాన్స్కి కై సయ్యద్ జా కాదు కాదు అజ్ జైనులుబ్దీన్ అజ్మీరీ అనే ఆయన వీళ్ళ ముత్తాత తాత కొన్నాడు.
హాజీ సయ్యద్ జాఫర్.
ఆ తర్వాత బ్రిటిష్ ఇనాం పీరియడ్ కమిషనర్ పీరియడ్లో నలభై మూడు రూపాయల ఏడు అణాలకు తీసుకొని పర్చేజ్ చేసి దానికి టైటిల్ డీడ్ ఇచ్చారు. ఆ టైటిల్ డీడ్ కూడా పద్దెనిమిది వందల అరవై రెండులో ఎన్ఫ్రాంచైజ్డ్ ఇనామ్స్ యాక్ట్ అనే యాక్ట్ కింద కొన్నారు. దానికి ఒక జీవో ఉంది, జీవో నంబర్ సిక్స్ నైంటీ అని. ఆ ninety G six ninety G O ప్రకారము వాళ్ళ లోకల్ కోర్టులు దానిపైన జడ్జిమెంట్ చెప్పడానికి అధికారము లేదు. అసలు అటువంటి కేసులు కూడా కోర్టులో లోకల్ కోర్టులు తీసుకోవడానికి వీలు లేదని జడ్జిమెంట్ ఉంది. కానీ ఆ జడ్జిమెంట్ కాదని వీళ్ళు thirty three of ninety four అని ఒక సూట్ వేసి దాంట్లో మేము గెలిచిపోయినామని చెప్పి ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. తర్వాత ఆ భూమిని అన్యాక్రాంతంగా అనవసరంగా దాన్ని దాంట్లోకి ఇన్వాల్వ్ అయిపోయి వక్ఫ్ బోర్డుకును యజమాన్యానికి మాకు కేసు జరుగుతూ ఉంటే ఈ వక్ఫ్ కమిటీ అనేటటువంటిది ఒకటి ఒక ఫార్మ్ అయ్యి వేరు వేరు పేర్లతో దాంట్లో ఈ అన్యాక్రాంతంగా కట్టడాలు కట్టి అనవ దాన్ని బాడుగలకి ఇచ్చి ఆ బాడుగల్ని వక్ఫ్ చట్టం ప్రకారం ఏడు ఏడు పర్సెంట్ వక్ఫ్ బోర్డు పోవాలా, తొంభై మూడు పర్సెంట్ లోకల్ ప్రజల కోసము అవసరాల కోసం ఖర్చు పెట్టాలా. ఈ ఖర్చు పెట్టలేదు. దీనిపైన వక్ఫ్ కమిటీనే ఎంక్వైరీ చేసి ఈడ తప్పులుండాయి, అంతా మేనే మిస్మేనేజ్మెంట్ జరిగిందని ఇరవై ఇరవైలో పది మంది ఇన్స్పెక్టర్లు వచ్చి ఎంక్వైరీ చేసి భూమిని వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఈ మేనేజ్మెంట్ జామియా మసీద్ కమిటీ మేనేజ్మెంట్లో ఇది లేదు. ఈ జామియా మసీద్ కమిటీకి మేనేజ్మెంట్ ఏమైనా ఇచ్చినట్టుంటే వాళ్ళ ఆధారాలు చూపొచ్చు. ఈ ఆస్తికిను వక్ఫ్ బోర్డుకు మాకు ఉండేటటువంటి కేసుల్లో జామియా మసీద్ తాత్కాలిక కమిటీకి ఎలాంటి హక్కు లేదు. వాళ్ళను ఈ ఆస్తిని పరిశీలించమని కానీ లేదా దీన్ని మేనేజ్మెంట్ చేయమని కానీ వక్ఫ్ బోర్డు వీళ్ళకి అధికారము ఇవ్వలేదు. దీనికి తగిన సాక్ష్యాధారాలు అన్నీ పత్రికాముఖంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. తర్వాత వచ్చి ఈ వక్ఫ్ కమిటీ అనేటటువంటిది నామమాత్రం కమిటీ మాత్రమే, వీళ్లకు ఈ ఆస్తికి ఎలాంటి సంబంధము లేదు. ఇది పూర్వీకుల కాలం నుంచి వాళ్ళకు తండ్రి తాతల కాలం నుంచి వస్తూ ఉంది. ప్రభుత్వ కోర్టు కేసు తీర్పు చెప్పలేదు, చెప్పేదానికి చట్టం వీళ్ళు చట్టంలో ప్రొవిజన్ లేదు కాబట్టి దీన్ని గెజిట్ చేసి నైంటీ నైన్లోనే చరద్దం చేసినారు. ఆ గెజిట్ ఉందా లేదా చెప్పేదానికి వక్ఫ్ బోర్డుకి అధికారం ఉంది, కానీ వీళ్ళలో ఈ ఇప్పుడున్నటువంటి వీళ్ళు కూడా అధికారం లేదు. వీళ్ళ పంతొమ్మిది తొంభై తొమ్మిదిలోనే డిస్ట్రిక్ట్ వక్ఫ్ కమిటీ ఇది జిల్లా వక్ఫ్ కమిటీ వాళ్ళు కూడా రికమెండ్ చేసి అర్ధర్ధానికి ఒప్పుకున్నారు. ఇప్పుడుండే కమిటీకి అసలు అధికారమే లేదు. పోయిందంతా గతమంతా తెలియకుండా వచ్చి వీళ్ళు ఎక్కడెక్కడో మేనేజ్మెంట్ మాకు హక్కు ఉండదని చెప్పేసి దౌర్జన్యమైన కట్టడాలు కడతా ఉన్నారు. ఇది ఈ కట్టడాలకు కూడా మున్సిపాలిటీ అనుమతి లేదు, ప్లస్ వక్ఫ్ బోర్డు అనుమతి లేదు, దీంట్లో సబ్ డివిజన్ కాలేదు అని అని వాళ్ళు ఒక మాట చెప్తా ఉన్నారు. ఆ సబ్ డివిజన్ అనేది ఎప్పుడో ఎనభై మూడులోనే అయిపోయినట్టుగా నాకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ మదనపల్లి మండల తహసీల్దార్ వాళ్ళు ఇచ్చారు. దాన్ని దాచిపెట్టేసి వీళ్ళు రికార్డు మాయం చేసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దీని నిజానిజాలన్నింటినీ కోర్టులో తేల్తాయి, కోర్టులో పరిష్కారం అవుతుంది. ప్రస్తుతం చెప్పడం నేను చెప్పడం ఏమంటే, మేము కానీ ఓనర్లు కానీ మేము కలిసి చెప్పేది ఏమంటే, ఈ మేనేజ్మెంట్కు ఆ కమిటీకి ఆ భూమికి ఎలాంటి సంబంధము లేదు. ఏదైనా మేము దానిపైన రావాలా, చెప్పాలా, మేనేజ్మెంట్ చేయాలంటే వక్ఫ్ బోర్డు మాత్రమే చేయాలా. వక్ఫ్ బోర్డు కూడా ఇన్స్పెక్టర్లకు ఈడ ఇల్లీగల్ ఎన్క్రోచర్స్ మీద కేసు పెట్టమని చెప్పి కూడా వాళ్ళకి ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఈ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ఇల్లు కలిసి దాన్ని పాటించడం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కట్టడాలను నిలిపించడం లేదు. పోలీసు వాళ్ళు మేము కేసులు ఇస్తే తీసుకోవడం లేదు, మా మీదనే కేసులు కడతా ఉన్నారు సార్. ఈ విషయాన్ని ప్రజలకు పది మందికి పత్రికాముఖంగా తెలియజేయమని మేము కోరుకుంటా ఉన్నాం సార్.
అన్న, ఇది సర్వే నెంబర్
సర్వే నెంబర్ నూట ముప్పై బై రెండు, అది నూట ముప్పై అనే సర్వే నెంబరు ఎనభై మూడులోనే సబ్ డివిజన్ అయింది. సబ్ డివిజన్గా అయినట్టుగా నాకు ఆర్టీఐ కింద కూడా ఇచ్చారు. ఆ కాపీ కూడా మీకు పత్రికాముఖంగా మీకు పత్రికా విలేకరులకి తెలియజేస్తాను, మీరు ప్రపంచానికి కూడా చూపించవచ్చు.
అంటే ఎంత మొత్తం ఎక్స్టెంట్?
దీంట్లో ఇరవై మూడు ఎకరాల మొత్తం వచ్చి టోటల్ ఆస్తి వచ్చి నలభై తొమ్మిది ఎకరాల చిల్లర. దాంట్లో ప్రభుత్వం వచ్చి జీవో పాస్ చేసి గెజిట్ పబ్లిష్ చేసింది చెరర్థం అని ఉంది. దాన్ని అతిక్రమించి అది కాదంటా ఉన్నారు. హైకోర్టు ఇంజంక్షన్ ఉత్తర్వులు ఇచ్చిన దాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. అసలు వీళ్ళకి ఏ రకమైనటువంటి సంబంధము లేదు. ఏదైనా డెసిషన్ తీసుకోవాలా, దాంట్లో అడ్మినిస్ట్రేషన్ చూడాలని అంటే వక్ఫ్ బోర్డుకు సంబంధము. ఇక్కడ కట్టిన బిల్డింగ్లు ఇల్లీగలు, ఇక్కడ వసూలు చేసే రెంట్లు ఇల్లీగలు. దీనిపైన మా ఆస్తిలో కట్టినటువంటి బిల్డింగుల పైన వచ్చే ఆదాయాన్ని గురించి మాట్లాడితే మత కలాలోహాలు అది ఇది అని అనవసరమైన విషయాల్ని పెంచి పెద్ద చేసి మాట్లాడుతూ ఉన్నారు
చేరిసగం అంటే ఎవరెవరికన్నా?
సార్.
చేరిసగం అన్నారు కదా.
వక్ఫ్ బోర్డు ఓనర్లకు, మాకు కొనుక్కున్న వాళ్ళకు ఓనర్లకు అర్థము, మిగిలిన వాళ్ళకు అర్థముగా తొంభై తొమ్మిదిలోనే ఇది గెజిట్ వచ్చింది.
ఇప్పుడు వివాదం ఎంత భూమి కోసం జరుగుతుందన్న?
మొత్తం భూమికి వివాదమే, మొత్తం భూమికి వివాదం.
హ్మ్.
వాళ్ళు ఏ ఏ దేనికి ఒప్పుకోవడం లేదు. అర్థం ఇచ్చే గెజిట్ ప్రకారము రావడం లేదు, లేదా కోర్టు ఆర్డర్ ప్రకారము రావడం లేదు. మొత్తం అంతా దురాక్రమణ చేసి వాళ్ళు అనుభవించేదానికి ప్రయత్నం చేస్తారు. ఇంకొకటి ఏమంటే వక్ఫ్ బోర్డు తినడం లేదు, వక్ఫ్ బోర్డు పైసా పోవడం లేదు. దానిపైనే ఎంక్వైరీ జరిగింది, వాళ్ళే తేల్చారు వాళ్ళకి రాలేదని.
ఊరికి అనవసరంగా వీళ్ళెవరు థర్డ్ పార్టీలు, సంబంధం లేనటువంటి వ్యక్తులు, వీళ్ళు కమిటీ అనేది ఫారం చేసుకొని వాళ్ళ గవర్నమెంట్ అడహాక్ కమిటీ అని జామియా మసీదు వ్యవహారాలు చూసుకునే దానికి వేసే కమిటీని ఆస్తుల్లో దూరి వీళ్ళు ఆస్తులు మేనేజ్మెంట్ చేయాలని చూసి ఇక్కడుండే అసలు ఆ కమిటీ ఇప్పుడు నిన్న పత్రిక పత్రికాముఖంగా మాట్లాడిన ఆయనే దాంట్లో నాలుగు రూములు ఉన్నాయి, అవునా కదా? ఆయనే దాంట్లో అనుభవిస్తాడు. వాళ్ళు అనుభవించే దానికోసమై మమ్మల్ని బదనాం చేస్తా ఉన్నారు. కొనుగోలు చేసిన
వాళ్ళ దగ్గర నుంచి.
దానికే నాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉండేది, ఉత్తర్వులు ఉండేది. కోర్టు హైకోర్టు ఇచ్చిన ప పదకొండు మూడు ఎనభై ఎనిమిది అనే దాంట్లో డబ్ల్యూపీలో కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి, దాంట్లోకి రాకూడదు అని, ఫిజికల్ ఫీచర్స్ చేంజ్ చేయకూడదని ఉండదు. అయినా కానీ దురాక్రమణ చేసి కడతా ఉన్నారు. మున్సిపాలిటీ వాళ్ళు అస్సలు పట్టించుకోవడం లేదు.
న్యూస్.